ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. బీరకాయలు ఎలా వండుతారో ఈ వీడియో చూపెడుతున్నాను. బీరకాయలు తెచ్చుకొని పైపొట్టు గీకి వాటిని చిన్న ముక్కలు చేసి శుభ్రంగా కడుక్కొని సేదు లేకుండా చూసుకోవాలి, చిన్న చిన్నగా కోసుకోవాలి. దానికి కావాల్సినవి కళ్యామాకు, కొత్తిమీర, మెంతి, పుదీనా, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు రెడీ పెట్టుకున్నాం. స్టవ్ అంటూ పెట్టినాం. స్టవ్ పైన మట్టి కంచులు పెట్టినాం. అందులో 2 చెంచాల నూనె పోసుకున్నాం. 1 చెంచాడు పోపిత్తులు, అర చెంచా జీలకర్ర, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, కళ్యామాకు దోరగా గోలించుకోవాలి. కొత్తిమీర, గోంగూరాకు, ప్రతి కూరలో గోంగూరాకు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. కొంచెం మేము ఒక 5 ఆకులు గోంగూర ఆకు వేసుకున్నాం. పుదీనా, మెంతి, 1 చెంచాడు అల్లం వెల్లిపాయ, అర చెంచాడు ఇంగు, పావు చెంచాడు పసుపు, పచ్చివాసన పోయేదాకా కలుపుకోవాలి. కోసిన బీరకాయ ఇందులో వేసుకోవాలి. 1 చెంచాడు కారపొడి, తగినంత ఉప్పు, మొత్తం ఇది కలుపుకోవాలి. కలుపుకొని 20 నిమిషాలు చిన్న మంట మీద మూత పెట్టి ఉడికించుకోవాలి. బీరకాయ కూర రెడీ అయింది. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి దించాలి. అబ్బా, బీరకాయ కూర రెడీ అయింది, గుమగుమలాడుతుంది. వేడి వేడి అన్నంతో తింటే చాలా రుచిగా ఉంటుంది. చపాతీతో తినొచ్చు. ఇది మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది బీరకాయ.